అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, ఇస్లాం యొక్క ధర్మంలో చాలా గొప్ప సంబంధం తల్లి బిడ్డల కంటే మొట్టమొదటి సంబంధం అది భార్యాభర్తల సంబంధం. ఎందుకంటే అల్లాహ్ తబారక్ తాలా ఈ సృష్టిని ప్రారంభించాలి అనుకున్నప్పుడు మొట్టమొదట హజరత్ ఆదం అలైహిస్సలాతు వస్సలాంని సృష్టించడం జరిగింది. ఆ తరువాత ఆదం అలైహిస్సలాతు వస్సలాంకి తోడుగా హవ్వా అలైహిస్సలాతు వస్సలాంని సృష్టించడం జరిగింది. అంటే ప్రపంచంలో చాలా గొప్ప సంబంధం ఏదైనా ఉంది అంటే అది భార్యాభర్తల బంధం అని చెప్పి మనకి ఈ యొక్క విషయం ద్వారా అర్థమవుతుంది. పవిత్రమైనటువంటి ఈ భార్యాభర్తల సంబంధాన్ని దూరం చేయడానికి ప్రపంచంలో శైతాన్ చాలా ఎక్కువగా ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అలాగే శైతాన్ ఆలోచనలు ఉన్నటువంటి మనుషులు కూడా ప్రయత్నాలు చేస్తారు. ఒక విధంగా కనపడకుండా శైతాన్ ప్రయత్నం చేస్తుంటాడు, మరో విధంగా కనపడుతూనే శైతాన్ ఆలోచనలు ఉండేటువంటి కొద్దిమంది మనుషులు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అందుకోసమే ఖురాన్ మజీదులో అల్లాహ్ తబారక్ తాలా అల్లది యువస్ వీసు ఫీ సుదురిన్నాస్ మినల్ జిన్నతి వన్నాస్ అన్నాడు. అంటే ఈ వస్వసాలు అంటే ఈ చెడు ఆలోచనలు పుట్టించేవారు జిన్నాతుల వర్గంలోని వాళ్ళైనా అవ్వచ్చు, లేదా మనుష్య వర్గంలోని వాళ్ళైనా కూడా అవ్వచ్చు. ఈ శైతాన్ యొక్క వస్వసాలు ఏవైతే ఉన్నాయో ఇవి ప్రజల్లో కల్పిస్తూ ఉంటారు కొద్దిమంది ప్రజలు. అయితే సోదరులారా, సోదరీమణులారా, కొద్దిమంది ఆడవారు ఈ మాట అంటూ ఉంటారు. ఏమని? అఫ్రోజ్ భాయ్, నా భర్తకి నేనంటే ఇష్టం ఉండదు అని ఒక చెల్లంటే, మరో చెల్లి ఏమంటదంటే, అఫ్రోజ్ భాయ్ పెళ్ళైన కొత్తలో బాగానే ఉండేవారు నా భర్త, ఈ మధ్య ఏంటో నాతో అంత బాగా ఉండట్లేదు అని చెప్పి అంటారు. మరికొద్ది మంది అయితే, ఏంటో అఫ్రోజ్ భాయ్ వాళ్ళ అమ్మ మాట వింటాడు కానీ నా భర్త నేను చెప్పింది ఏ మాట చెప్పినా తప్పుగానే తీసుకుంటాడు అని చెప్పి మరో చెల్లి అంటుంటుంది. మరో చెల్లి అయితే ఎంత దారుణం అంటే, వాళ్ళ ఆడపడుచు అంటారు కదండి, ఆడపడుచు మాటలు విని తన భార్యనే విడిచిపెట్టేశాడు. అంటే సమాజంలో ఇలాంటి మగవాళ్ళు ఉన్నారు అంటున్నాను నేను. అసలు ఈ రకంగా మగవాళ్ళు ఎందుకు తయారవుతున్నారు? ఇందులో అనేక రకాలు మళ్ళీ. ఉదాహరణకి కొద్దిమంది వాళ్ళ తల్లి మాట విని పెళ్ళాన్ని దూరం పెడతారు. నీ పెళ్ళాన్ని బాగా నెత్తి మీద ఎక్కించుకోకురా, నీ మాట ఏందో, నువ్వు ఎంతలో పెట్టాలో అంతలో పెట్టా అని చెప్పి అంటుందని తల్లి అసలు లెక్క చేయడు ఒక్కొక్కడు, అంటే ఒక్కొక్క మగోడు తల్లి మాట విని భార్యను దూరం పెట్టడం ఏంటి? ఇది బుద్ధి లేని పని.
మనకు బుద్ధి ఉంది కదా, మనం ఎందుకు నెత్తి మీద ఎక్కించుకుంటాం? ఈ ఆడవాళ్ళలో కూడా కొద్దిమంది ఎలా ఉంటారంటే, అల్లా క్షమించుగాక, కూతురు కొడుకు విషయం చాలా తెలివిగా మాట్లాడతారండి. మా అల్లుడు చాలా మంచోడండి, మా కూతురు మాట అస్సలు దాటడు, నా కూతురు ఎంత చెప్తే అంత అన్నట్టుగా ఉంటాడు, చాలా మంచోడు అంటారు. కొడుకు విషయం మాట్లాడేసరికి, మా కొడుకు చేతకాని ఎదవండి, దద్దమ్మ, పెళ్ళం ఎలా చెప్తే అలాగే నడుస్తాడు. ఆవిడ కూతురు మాట అల్లుడు అంటేనేమో కూతురు తెలివై తెలివైంది, చాలా మంచిది, అబ్బో మా అల్లుడు కూడా తోపు సూపర్ అని చెప్పేసి అంటుంది ఈ తల్లి. అదే తన కోడల మాట తన కొడుకు వింటే ఎదవా, చేతకానోడు, పనికిమాలినోడు, సన్నాసి అని తిడుతుంది ఈ తల్లి. ఏమనుకోవాలి? ఇలాంటి ఆడవాళ్ళు కూడా కొద్దిమంది సమాజంలో ఉన్నారు. చాలా పెద్ద దరిద్రం ఇది, ఇలాంటి ఆలోచన విధానం. మీ కూతురు మాట మీ అల్లుడు ఎలా వినాలని మీరు కోరుకుంటున్నారో, అలాగే భార్య అంటే మీ కోడలు కూడా కోరుకుంటది కదా, నా భర్త నా మాట వినాలని. అబ్బే అది మీకు నచ్చదు, విషం తాగినట్టు ఉంటుంది మీకు. అల్లా క్షమించుగాక. అయితే సోదరులారా సోదరీమణులారా, విషయం ఏంటంటే కొద్దిమంది తల్లి మాట విని భార్యను దూరం పెడతారు, ఇది ఒక రకం అండి. మరికొద్ది మంది ఎలాగంటే అక్క లేదా చెల్లి మాటలు విని తన భార్యను దూరం పెడతారు. కొద్దిమంది అంటారు, రేయ్ ఏంట్రా నీ పెళ్ళాన్ని నెత్తి మీద ఎక్కించుకున్నావు, దూరం పెట్టు, నువ్వు అలా నెత్తి మీద ఎక్కించుకున్నావు అంటే నిన్ను ఆడించేస్తుందని చెప్పేసి అంటారు. అలా ఆడించే వాళ్ళు ఉంటే గనక దూరం పెట్టాలండి. కొద్దిమంది ఆడవాళ్ళు తెలిసిపోతారు మనకి. ఎలాగంటే మగోడిని కోతిని ఆడించినట్టు ఆడింటారు. అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు సమాజంలో, చూసాం కదా కళ్ళారా. మామూలుగా ఆడించరు అనమాట. మరి అలాంటి వాళ్ళతో ఏం చేయాలంటే అలాంటి వాళ్ళు దూరంగానే పెట్టాలి. ఎంతలో పెట్టాలో అంతలోనే పెట్టాలి. ఎందుకని మనం చనువు ఇచ్చేసి మన తలకే తీసుకెళ్ళి పెళ్ళం చేతిలో పెట్టేసి జుట్టు అట్టుకుని ఆవిడ గోడకేసి కొట్టేస్తుంటే అప్పుడు మనం ఏడిచి ఉపకారం ఉండదు కదా. అలాంటి వాళ్ళతో దూరంగా ఉండాలి. ఓకే. కానీ మంచిగా ఉన్న ఆడవాళ్ళకు కూడా కొద్దిమంది ఈ అక్క చెల్లెలు మాటలు విని భార్యను దూరం చేసేసుకుంటారు. అవసరమైతే విడాకులు ఇచ్చేంత దూరం వెళ్ళిపోతారు వీళ్ళు. ఇది చాలా పెద్ద తప్పు. ఇది బాగా గుర్తుంచుకోండి. మన అక్కైనా మన చెల్లైనా మన భార్య మనతో ఉంటుంది కానీ జీవితాంతం మన అక్క మన చెల్లి ఉండదండి. పెళ్లి చేసుకొని పోతారు. ఒకవేళ మనం వాళ్ళ ఇంటికి వెళ్ళినా ఒకరోజు చూస్తారు, రెండు రోజులు చూస్తారు, తర్వాత ఏమంటారు, అత్తమాటలకి వచ్చేస్తున్నాడంటే మీ అన్నయ్య అని చెప్పి నా సొంత బావగారే అంటారు. అత్తమాటలకి వచ్చేస్తున్నాడంటే మీ తమ్ముడు అని చెప్పి సొంత బావగారే అంటారు. అందుకోసం ఏంటంటే భార్యను దూరం చేసుకోకూడదండి. బుద్ధి లేనితనం అది, భార్యను దూరం చేసుకోవడం. అలా ప్రవర్తించడం అవివేకం.
అయితే సోదరులారా, సోదరీమణులారా, ఈ చెప్పుడు మాటల ద్వారా కూడా మగవాళ్ళు పాడైపోతారు. ఒకటి అమ్మగారి మాట విని, రెండు అక్క చెల్లెల మాట విని, మూడోది స్నేహితుల మాటలు విని కూడా పాడైపోతారండి. అందుకే మన భర్త మంచోళ్ళతో స్నేహం చేస్తున్నాడా చెడ్డోళ్ళతో స్నేహం చేస్తున్నాడా చూసుకోవాలి మనం, అది మన బాధ్యత అది. ఒకవేళ చెడ్డోళ్ళతో స్నేహం చేస్తున్నాడు అనుకోండి, ఒకవేళ చెడ్డోళ్ళతో స్నేహం చేస్తున్నాడు అనుకోండి, మనం ప్రేమగా కట్ చేసేయాలి ఏదో రకంగా. ఆ చెడ్డవాళ్ళతో స్నేహం చేయకుండా మంచోళ్ళతో అలవాటు చేయాలి. అలా కాదనుకోండి, మన భర్త ఆటోమేటిక్గా మన దూరం అయిపోతాడు చెడు స్నేహాల వల్ల. ఎందుకంటే ఒక స్నేహితుడు మంచిగా అవ్వాలన్నా చెడ్డగా అవ్వాలన్నా అతడికి స్నేహం చాలా ఎక్కువ ప్రభావం పడుతుంది. అందుకోసమే స్నేహితులు కూడా చెప్పుడు మాటలు చెప్పడం వల్ల కూడా మన భర్త మనల్ని తప్పుగా చూసే అవకాశాలు ఉన్నాయి. ఇది మూడవ కారణం. ఇక నాలుగవ కారణం సోదరీమణులారా, ఏదన్నా చెడు సంబంధం ఏర్పడటం. ఎందుకంటే కొద్దిమంది ఆడవాళ్ళు కూడా ఎలా ఉంటారంటే అండి, ఒక అందమైన డ్రెస్ వేసుకోవడం అనేది ఉండదు, తన భర్త ముందు సింగారించుకోవడం అనేది ఉండదు. ఏదో ప్రపంచంలో ఉన్న పనులన్నీ వీళ్ళే చేస్తున్నట్టుగా ఆ భర్త ముందు చింపిరి జుట్టు, ఈ నైటీలు ఉన్నాయి చూసారా, ఈ నైటీలు నైట్ వేసుకోవడం అనేసి పగలేసుకునే తిరిగేస్తుంటారు. చాలా చండాలంగా ఉంటారండి. ఇప్పుడు డ్రెస్లో ఉన్న అందం నైటీలో ఉండదు. మాకైనా ఒక నిక్కరో ఒక బనీలో వేసేసుకుని మేము అలా తిరిగేస్తున్నాం అనుకోండి, భార్య ముందు ఎంత దరిద్రంగా ఉంటుంది, చండాలంగా ఉంటుంది కదా. అలాగనమాట. మనం ఇలా అందంగా లేకపోవడం వల్ల వేరే అందమైన ఆడవాళ్ళని చూసి ఆకర్షితమైపోయిన వాళ్ళు కూడా ఉన్నారు సమాజంలో. ఇలా కూడా మన భర్త మనల్ని దూరం పెడుతున్నాడా, ఆ రకంగా కూడా మనకైనా దూరం అవుతున్నాడా అని చెప్పి ఆలోచించాలి. అంటే నేను చెప్పే మాట ఉద్దేశం ఏంటంటే, మనుషుల పరంగా మన భర్త మనకు దూరం అవుతాడంటే ఇన్ని రకాలుగా దూరం అవుతాడండి, ఇన్ని కారణాలు ఉన్నాయి, ఇన్ని మార్గాలు ఉన్నాయి, అందుకోసం భర్త దూరం అవ్వచ్చు. మనం చూడాలి, అబ్జర్వ్ చేయాలి. భర్త ఫస్ట్ ఇలా ఉండేవాడు, ఇప్పుడు ఇలా ఉంటున్నాడంటే కారణం ఏంటి, ఎక్కడ తేడా జరుగుతుంది, ఈయన ఎవరితో మాట్లాడుతున్నారు, ఎవరి మాటలు వింటున్నారు, ఏంటి అని చెప్పి మొత్తం చూడాలి. ఇప్పుడు అమ్మ మాట వినో లేదా అక్క చెల్లెల మాట వినో మన దూరం పెడతాడు అనుకోండి, అక్కడ ఏం చేయాలి? అక్కడ మనం మన పెద్దవాళ్ళతో సంప్రదించి వాళ్ళకి ఏ రకంగా బుద్ధి వస్తుంది, ఏ రకంగా వాళ్ళకి జ్ఞానం వస్తుంది అన్నది మనం మన పెద్దోళ్ళతో మాట్లాడి ఆ రకంగా ప్రవర్తించాలి. మీరు ఎక్కడో ఉంటారు, నేను ఎక్కడో ఉంటాను, నన్ను అడుగుతారు ఉదాహరణకి, అఫ్రోజ్ భాయ్ ఇలా జరుగుతుంది, అఫ్రోజ్ భాయ్ మా అక్క మాట, సారీ మా ఆడపడుచు మాట విని నా భర్త పాడే, నేనేం చేస్తాను చెప్పండి?
మా అత్తగారి మాట విని అలా అయిపోతుంది, నేనేం చేయగలను చెప్పండి. మీ కష్టపడి మిమ్మల్ని పెంచి పెద్ద చేసి పోషించి ఎన్నో కట్నాలు ఇచ్చి మిమ్మల్ని పెళ్లి చేశారు కదా మీ తండ్రి మీ తల్లి, వాళ్లతో మాట్లాడి వాళ్లతో ఈ సమస్యకు పరిష్కారం అడగాలి. ఇదే కరెక్ట్, ఇదే కరెక్ట్ సోదరీమణులారా, ఇదే కరెక్ట్ విధానం. ఓకేనా? మీరేమనుకుంటారంటే ఆడవాళ్ళు ఎక్కువగా అయ్యో అమ్మకి తెలిస్తే టెన్షన్ పడిపోద్దేమో, నాన్నకి తెలిస్తే పాపం భయపడిపోతాడేమో. ఏం కాదు, మీరు నెమ్మదిగా చెప్పండి, మీరు టెన్షన్ పడకండి అని చెప్పండి. ఆ తర్వాత మీరు అల్లాతో దువా చేయండి, అల్లా నా తల్లిదండ్రులు నాకు జన్మనిచ్చారు కాబట్టి నేను చెప్పాను, మంచి మార్గం చూపెట్టడం నీ దయ మీదే ఆధారపడి ఉంది, నువ్వే నాకు మంచి మార్గం చూపించు నా తల్లిదండ్రుల ద్వారా, నా భర్త నాతో ప్రేమగా ఉండేటువంటి భాగ్యాన్ని ప్రసాదించని చెప్పి దువా చేయండి. అల్లా ఖచ్చితంగా దారులు తెరుస్తాడు. అంతేగాని కొద్దిమంది తింగర తింగర ఆలోచనలు చేస్తారు, సూసైడ్ చేసుకోవాలని, లేకపోతే భర్తను వదిలేయాలని. ఇలా అనుకుంటే సంసారాలే సర్వనాశనం అయిపోతాయండి. ఇలా అనుకుంటే ప్రపంచంలో ఏ తల్లి కూడా తన బిడ్డల్ని పెంచి పెద్ద చేయలేదు. ఎందుకంటే రకరకాలుగా ఉంటారు మగోళ్ళు. ఒకడేమో సంపాదించడు, ఒక్కొక్కడు ఉంటాడు, ఒక్కొక్కడు ఉంటాడు తాగుబోతుడు ఉంటాడు, ఒక్కొక్కడు ఉంటాడు బయట మంచోడు, ఇంట్లో రాక్షసుడి కింద ఉంటాడు. మరి ఇలాంటి వాళ్ళతోటి ఆడవారు సంసారం చేశారు అంటే ఆ బిడ్డల ముఖం చూసి చాలామంది ఆడవాళ్ళు సంసారాలు చేశారు. నా బిడ్డలు ఏమైపోతారు, పోలే వీడు ఎప్పుడో మారతాడులే, కానీ నా బిడ్డలు పాడైపోకూడదని చెప్పి సంసారాలు చేస్తున్న ఆడవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మన కళ్ళ ముందు కూడా ఉన్నారు అలాంటి వాళ్ళు. మీ తల్లిదండ్రులతో అడగండి సలహా సంప్రదింపులు, ఆ తర్వాత దువా చేయండి అల్లాతోటి. ఓకేనా? అదేవిధంగా పెద్ద మనుషుల్లో కూడా పెట్టాలండి, మీరు వదిలేయకూడదు. వదిలేస్తున్నారనుకోండి ఇంకా అలా పెట్టరేగిపోతూ ఉంటారు కొద్దిమంది. వదిలేయకూడదు. ఏదో సామెత ఉంటుంది కదా, మొక్కై మొక్కై వంగంది మానై వంగున అంటారు. స్టార్టింగ్లో మీరు చేయలేదనుకోండి, ఇది పెరిగి పెద్ద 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 తర్వాత మీ మాట వినండి ఇంక మీ భర్త. తర్వాత మీరు ఎంత గగ్గోలు పెట్టినా వ్యర్థం అయిపోద్ది. అందుకోసమే సోదరులారా సోదరీమణులారా, మీతో నా విన్నపం ఏమిటంటే, భర్తను భర్త భార్యను ఇష్టపడలేదంటే అనేక కారణాలు ఉంటాయి. వాటి నుంచి బయటపడటానికి మార్గాలు ఇవి. మన ముఫ్తీ గారు ఉన్నారు కదా, ఎవరు మన ఛానల్లో ముదస్సిరి గారు, ఎన్నో సెటిల్మెంట్లు చేశారు అల్లా వల్ల. విడాకులు అయిపోవాల్సిన విషయాల్ని కూడా చాలా ప్రేమ ఆప్యాయతలతో మాట్లాడి అటు పెద్ద మనుషుల్ని ఇటు పెద్ద మనుషుల్ని కూర్చోబెట్టి వాళ్ళని కలిపేసిన సందర్భాలు కూడా ఉన్నాయి అల్లా వల్ల. అలా ఎవరినైనా మంచి ఆయన్ని పెద్ద మనిషిని పెట్టుకొని అలాగా మనం అడ్జస్ట్ చేసుకోవడానికి చూసుకోవాలి తప్ప కేవలం దువాలే చేస్తూ ఉంటూ వాళ్ళకి మాత్రం నచ్చ చెప్పకుండా వాళ్ళ గురించి ఇంట్లో చెప్పకుండా ఉండడం అది మంచి విధానం కాదు. నేను ఇలా ఎందుకంటానంటే కొద్దిమంది అనుకుంటారు జికరు దువా కాకుండా మరి ఏం చేయాలి, అల్లా అనుమతి లేకుండా ఏమన్నా వద్దు అంటారు. కరెక్టే, జికర్ దువాలు చేయండి, నేను చేయొద్దు అంట్లా. కేవలం వాటి మీద ఆధారపడి తల్లిదండ్రులు చెప్పకపోవడం ఇది తప్పు అంటున్నాను నేను.
అది పొరపాటు అంటున్నాను నేను. దువా జికర్లు చేస్తూ ఉండండి, పెద్దోళ్ళతో కూడా సలహా సంప్రదింపులు తీసుకోండి. జజాకుముల్లాహు ఖైరా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, మీ అందరికీ తెలుసు, పద్దెనిమిది సంవత్సరాలు మసీద్ యొక్క ఇమాంగా పనిచేశాను. ఇప్పుడు ఇమామత్ విడిచిపెట్టి ధార్మిక ప్రసంగాల కోసం ప్రయాణాలు అధికంగా చేస్తున్నాను. అయితే నేను వ్యాపారం పర్ఫ్యూమ్స్, అత్తర్ల వ్యాపారం చేసుకుంటూ ఉంటాను. మీలో ఎవరికైనా ఈ పర్ఫ్యూమ్స్ కొరియర్ ద్వారా రప్పించుకోవాలనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చినటువంటి నెంబర్కి కాంటాక్ట్ చేయండి. జజాకుముల్లాహు ఖైరా.